వీడియోలు అని చెప్పేసి నీ ఇష్టం ఉండాలి. ఏమున్నవి
లేరనుకో మేము ఇద్దరం ఉంటాం. ఇక మాకు కూడా తీయబుద్ధి కాదు, ఇక మేము కూడా తీయలేం బాయ్.
అందుకే అంటున్నారా పోయి ఏమున్నవి అందరు కలిసి చేద్దామంటే చేద్దాము, లేకపోతే లైట్.
చేద్దాం.
ఎందుకు అందరి గురించే కదా, నా ఒక్కని గురించా? కోరి చదువుకోరి ఎంజాయ్ చేసేటప్పుడు చేయర్రా భయ్. నేను మొత్తం నా దాంట్లోకే వచ్చి
ఎంజాయ్ చేయరి. చెప్తున్నా,
ఏమైందిరా ఇష్టం ఉన్నప్పుడు వస్తురు, ఇష్టం ఉన్నప్పుడు లేదు.
మీరు ఏమి అంత కష్టపడక అవసరం లేదు. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ మా దగ్గరికి వచ్చి ఒక టైం ఇవ్వండి,
ఆ మీరు రాసుకోరి చదువుకోరి ఎంజాయ్ చేసేటప్పుడు చేయర్రా భయ్. నేను మొత్తం నా దాంట్లోకే వచ్చి
ఎంజాయ్ చేయరి.
అలసిన ఆశలకు నేస్తంగా గుండె బలపు అండై నేనుంటానం.
So welcome back to Zaraba Chintu Yadav thirty three. ఈరోజు అయితే మనం సిద్ధార్థ దగ్గరికి అయితే వచ్చినాము. కన్ఫర్మేషన్ అయితే అన్న చెప్పిండు కదా, ఒకసారి నువ్వు చెప్పేసారా నేను అడుగుతున్నాయి.
సో ఏందంటే బయట దోస్తులు అందరు చూస్తున్నారు వీడియోస్ అయితే ఇజ్జత్ తీసేస్తున్నారు, నవ్వుతున్నారు. ఏందిరా వీడియోస్ బై, మీ వీడియోస్ ఏం తీస్తున్నారు, మీకు ఏం వీడియో దొరికితే ఏం ఫేమ్ రాదు ఏం రాదు అని చెప్తున్నారు. అందుకే ఒక టూ డేస్ రాలే అనమాట. సో చింటాన అయితే పార్ట్ వన్ లో చెప్పిండేమో వీడియోస్ బంద్ చేద్దామని. సో చింటానకైతే మాట్లాడదాం ఏమంటారు, చింటాన్ అయితే ఆడు ఉండను. సో మాట్లాడదాం చింటానకి ఏమంటాడు. సో
అన్న అయితే అడున్నాడు. మేము ఇక్కడ వచ్చి ఒక వీడియో పెట్టిన అంటే ఇక వీడు వచ్చినా ఒక వీడియో పెట్టేసినాము. ఒకసారి అన్న దగ్గరకు పోయి డైరెక్ట్ మాట్లాడేద్దాము.
సో
ఆడ చూపి అన్నకు చింటన్నా ఇగో వీడు వచ్చేసిండు. చిన్న సిద్ధార్థ వచ్చిండు, వీడేమో చెప్తున్నా అన్న.
ఏమైందిరా ఇష్టం ఉన్నప్పుడు వస్తురు, ఇష్టం ఉన్నప్పుడు లేదు.
అరే మన వీడియోస్ పెట్టిన దోస్తులు చూస్తున్నారు, ఉట్టిగా నవ్వుతున్నారు, ఏం వీడియోస్ తీస్తారా ఏం ఫేమ్ అవుతారని, అందుకే రాలేనా.
అదే దోస్తుల బీసులో చెప్తే మనం ముంగడికి పోతాం ఆరా. ఇప్పుడు ఏమున్నవి నీ ఇష్టం ఉండాలిరా భయ్, నేను చేద్దాం వీడియోలు అని చెప్పేసి నీ ఇష్టం ఉండాలి. ఏమున్నవి వాడు చెప్తుండు వీడు చెప్తుండు అంటే ఎట్లా రా భయ్, వాని వల్ల మనం ముంగడికి పోతామా? పోలేం. ఇప్పుడు నీ ఇష్టము ఏముందంటే నువ్వు రావద్దు అనుకుంటే నువ్వు ఆగిపో అక్కడికే.
అరే అట్లా లేదా అన్న, అట్లుంటే ఈ రోజు కూడా రాకుంటే కదా అన్న.
మళ్ళీ నేను అది చెప్తున్నా కదా బాయ్. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు నలుగురు నాలుగు మాట్లాడతారు రా భయ్. నాకు ఎంతో మంది అంటుర్రా భయ్, నేను పట్టించుకుంటున్నా లైట్ అవన్నీ ఈ షోలు నాలుగు ఈ షోలు వదిలేసేయాలి. ఇప్పుడు నేను ఏమంటున్నా తెలుసా, ఇప్పుడు అందరు ఒక రోజు ఏమైందంటే ఒక మంది ఒక రోజు నలభై మంది వస్తారు, ఒకరు రానప్పుడు నలుగురు వస్తలేరు రా భయ్. నేను అందుకే పెట్టుకుంటున్నా, నలుగురు లేకపోతే ఐదు మందికి మంచిగా పెట్టుకుంటారా భయ్.
కదా.
అందు గురించి నేను ఏమంటున్నా తెలుసా, నలుగురు ఐదు మందికి పెట్టుకుంటా, రెగ్యులర్ వాళ్ళకే తీసుకుంటారా భయ్. వేరే కొత్తోడు వచ్చి తీసుకుంటా అంటే తీసుకో అన్నా నేను చేస్తా అంటే తీసుకోను నేను.
ఇగో మాకైతే వీడియోస్ ఆపేద్దామని అన్న థాట్ చేసిండు. ఇప్పుడు నాకు కూడా ఇప్పుడు మళ్ళీ అదే అనిపిస్తుంది. ఇప్పుడు ఎవ్వరు లేరనుకో మేము ఇద్దరం ఉంటాం. ఇక మాకు కూడా తీయబుద్ధి కాదు, ఇక మేము కూడా తీయలేం బాయ్.
అట్లా ఇప్పుడు ఏమున్నవి మీ మీదే రా భయ్. ఇప్పుడు చేద్దామని అనుకుంటే చేద్దాం, లేకపోతే లైట్.
ఇగో ఇప్పుడు ఏమో తెలుసా, ఇప్పుడు అందరికి కన్ఫర్మ్ చేసుకుందాం. ఇప్పుడు అందరు కరెక్ట్ వస్తా అంటే మనం వీడియోస్ చేద్దాం, లేకపోతే ఆపేద్దాం. అట్లేం లేదు మనకు కూడా. ఇప్పుడు అందరి కోసమే కదరా మనం అందరం చేసేది.
చేసేది కరెక్టేరా.
మీరు అర్థం చేసుకుంటే మంచిగా ఉందిరా పోయి, లేకపోతే ఈ అన్న ఏం చెప్తుండ్రా ఇతను దాంట్లో ఎందుకు అని చెప్పేసి మీరు అనుకుంటే ఆగిపోతాము రా పోయి. నా ఒక్కని కోసం అయితే ఏమీ లేదు.
ఆగిపోదాం.
అట్లెందుకు అనుకుంటాం అన్న.
మళ్ళీ ఏమో చెప్తున్నా ఇప్పుడు, ఎందుకంటే నువ్వు ఫ్రెండ్స్ ఆగు, నాకు వాడు చూస్తున్నా వీడు చూస్తున్నా అంటే ఇప్పుడు ఏమైతుందో తెలుసా, ఇప్పుడు మనం ఇప్పుడు కొంచెం లేచినాం అనుకో, అరే నీ అమ్మ వీళ్ళు ఇంత కష్టపడ్డారు అని చెప్పేసి కూడా అన్నాడు, అరే వాడికి ఇట్లా సెలబ్రిటీలు ఉన్నారు రా బాయ్ అని చెప్పేసి తర్వాత మాట్లాడతారు. ఇప్పుడు ఏం రా బాయ్ లైట్ ఎవడైనా బి ఇట్లా మెట్లు ఎక్కువ పోతేనే మీదికి పోతారు రా బాయ్, ఒకటేసారి మమ్మంటే గాలిలో ఎవడు బి పోడు, అర్థమైందా? నా అందు గురించి నాకు బి తిక్కలేసింది నిన్న, అందు గురించి నేను పిలిచిన పిలిచినాక వీడియో బంద్ చేద్దామని చెప్పేసి చెప్పిన అనమాట.
చూసినా నా పాట
ఓ ఏం లేదురా బాయ్, నువ్వైతే ఎట్లా రా బాయ్ నీ మనసు ఎట్లుంది, వద్దామంటున్నావా లేదా?
వస్తానా డైలీ కరెక్ట్ వచ్చేస్తా రేపు.
చేద్దాం, నేను అదే అంటున్నా. ఏమున్నవి మనం మనం తీసాం రా బాయ్, ఎవడు వచ్చినా రాకున్నా ఇంకొకరికి ఒకరికో తీసుకుందాం వేరేవానికి, రేపు తీసుకొస్తామని వీడియోలా, అంటే మీతో పాటు ఉండేటోడే తీసుకొస్తాను నేను రేపు వానికి. ఏమున్నవి మాట్లాడదాం, మాట్లాడి చేసేద్దాం.
ఎట్లా అయిపోతుంది అంటే ఎట్లా అయిపోతుంది అంటే మన వాళ్ళు ఇప్పుడు మనకి ఇంట్రెస్ట్ లేనట్టు చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు వాడు వస్తే ఇప్పుడు వీడియోలు చేస్తే మనకు సీరియస్ మ్యాటర్ ఉంటే కూడా అలా నవ్వుతున్నాడు, అది చేస్తుడు ఇది చేస్తుడు, లేకపోతే వాని ఇష్టం లేకపోతే రానే రాడు వాడు. ఇట్లా చేస్తుర్రు, ఎట్లా చేయాలి చెప్పు. ఇప్పుడు అట్లానే వీడియోస్ వస్తలేవు కంటిన్యూ. ఇప్పుడు మేము కష్టపడతలేమా చెప్పండి? అందరు వస్తేనే మనం కూడా తీసేది వీడియోస్ కంటిన్యూ.
నేను అందుకే అంటున్నారా బాయ్, ఏమున్నవి అందరిగా చేద్దామంటే చేద్దాము, లేకపోతే లైట్.
చేద్దామన్న.
లే
ఎందుకంటే ఇప్పుడు ఏమున్నవి మనమే కదరా బాయ్, ఏం చెప్పినా మీతోనే చెప్తున్నాను. అందుకే
మేము ఆ వీడియోతో ఆపేద్దామని అనుకున్నాం, కానీ ఇక వీడు వచ్చిండు మళ్ళా, ఎవరు రాడనుకున్నాము, వీడు ఒకడు వచ్చిండు. వచ్చి ఆయన నేను కూడా వీడియోలోకి వస్తాను, నేను కంటిన్యూ వస్తా అని చెప్పిండు.
ఇంకోటి విన్నాడు రా బాయ్,
అట్లా దాని గురించి అయితే ఇప్పుడు మళ్ళీ వీడియో పెట్టేసినాము.
అందుకే అంటున్నా ఇంకోనికి తెస్తారు ఇప్పటి నుంచి నలుగురు ఐదు మంది ఫిక్స్ రా బాయ్. నలభై మంది వచ్చినప్పుడు నేను తీసుకున్న తర్వాత, అర్థమైందా? ఎందుకంటే నా ఇష్టం ఉన్నప్పుడే నాకు కావాలిరా బాయ్, మీరు వచ్చినప్పుడు నేను ఎందుకు తీసుకుంటా? ఇప్పుడు ఎంతో ఎంత ఎంతగానో కష్టపడుతున్నాం మనం వీడియో అప్లోడ్ చేసి, ఏమో తానే తందానే చేస్తున్నాం, ఎందుకు అందరి గురించే కదా, నా ఒక్కని గురించా? ఇప్పుడు నేను ఫేమస్ అయితే మీరు అయినట్ల, మీరైతే నేను అయినట్ల కదరా.
ఇప్పుడు వీడియో తీసేది ఒకటే చూస్తారు, కానీ అది వీడియో తీసేటప్పుడు మనం ఎన్ని స్ట్రగల్స్ అవుతున్నాం అనేది ఎవరికి తెలుస్తలేదు. ఆ తెలిస్తే వాడు వస్తాడు, కానీ ఇప్పుడు ఇక వీళ్ళు ఏం చేస్తారో వాళ్ళ ఇష్టం. ఇక
సో రేపటి అయితే కంటిన్యూ వస్తాం గైస్, ఒక్కరోజు గ్యాప్ ఉండదు. గ్యాప్ ఉన్నా ఏమన్నా చింటన్నకు చెప్తా, ఏం గ్యాప్ ఉండదు అంటున్నా పక్కా రేపటి కంటిన్యూ. అయినా చింటన్న చెప్తున్నా కదా ఇంకొకరికి ఎవరికో పిలుస్తున్నా అని. సో రేపటి కంప్లీట్ వీడియోస్ వచ్చేస్తాయి, ఏం గ్యాప్ ఉండదు, ఏం ఉండదు రేపటి సంది.
రేపు ముంగడికైతే మంచి మంచి వీడియోలు తీసుకొని వస్తాం. ఏమున్నవి మన బలం అంతా వాళ్ళే, వాళ్ళు ముంగడికి వచ్చి చేద్దామంటే చేద్దాం, ఆగిపోదాం అనుకుంటే వాళ్ళ చేతిలోనే, ముంగడికి పోదామంటే వాళ్ళ చేతిలోనే.
మన టీం ఉన్న అంతే అన్న.
ఏమంటారా భయ్? ఇప్పుడు ఎందుకంటే నాకు కొంత కాదు కదా.
ఆగిపోవడది మనతో కాదన్న, ఆగిపోవడదు.
నేను మన టీంలో ఉన్న వాళ్ళకి ఏం చెప్తున్నా అంటే ఇప్పుడు మీరు ఏం ఎంత కష్టపడక అవసరం లేదు, ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ మా దగ్గరికి వచ్చి ఒక టైం ఇవ్వండి.
ఆ మీరు రాసుకోరి, చదువుకోరి, ఎంజాయ్ చేసేటప్పుడు చేయర్రా పోయి. నేను మొత్తం నా దాంట్లోకే వచ్చి అన్నతోనే ఉండాలి, పొద్దున్న దాకా అన్నతోనే చేయాలని చెప్పేసి నేను అంటలేను.
ఎంజాయ్ చేయరి.
ఒక టైం స్పెండ్ చేయరా పోయి, ఒక అర్ధ గంట ముప్పై అర్ధ గంట లేకపోతే పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు ఎంత టైం స్పెండ్ చేస్తే కదా.
అందరికీ స్కూల్స్ ఉన్నాయి. ఒక ట్వంటీ మినిట్స్ టైం ఇవ్వండి మాకు, ఒక వీడియో కోసం సపోర్ట్ చేయండి చాలు. మీరు ఇంకా ఏం చేసే అవసరం లేదు, మా టీంలో ఉన్న వాళ్ళకి చెప్తుంది ఇదంతా, ఓకేనా?
ఎవ్వరు అవసరం లేరు, ఇంకొని తెస్తారు రేపటి నుంచి. మనం ఏమున్నా మనమే వీడియోలు తీసుకుందాం.
మనం కూడా ఎట్లా చేయాలంటే ఇప్పుడు అందరికి ఇప్పుడు ఇప్పుడు ఎవడు వస్తే వానికి తీసుకున్నాడు కాకుండా అది మనం ఇప్పుడు ఆ ఒక టీం అనేది ఉండాలన్న.
ఆ వద్దు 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 అట్లా వద్దు. ఎందుకంటే వీడియో వీడియో ఏమవుతుందంటే
వచ్చిన వానికి అందరికి తీసుకుంటే అది మనది గలీజ్ అయిపోతారు.
నన్ను గురించి అంటున్నా నేను, ఏమున్నా బి నలుగురు ఐదు మంది ఉండాలి, వీడియోలు తీసుకొని ముంగడికి పోదాం, మంచిగా తీద్దాం.
అంతే.
హీరో లేకున్నా రేపన్నా సక్సెస్ వస్తుంది రా భయ్, మనం వస్తలేవు వీడియోలు పోతలేవు అని చెప్పేసి ఆగిపోయినాం అనుకో, ఈయనే అయిపోతాం ఇక.
ఇప్పుడు సక్సెస్ వస్తలేదు, ఇప్పుడు సక్సెస్ వస్తలేదని ఎవడు వస్తలేమో, కానీ రేపు సక్సెస్ అయితే మళ్ళా అందరు మన దగ్గరికి వస్తారు.
ఆ అందుకే అంటున్నా
అదేదో ఇప్పుడే కష్టపడితే మంచిగా ఉంటది కదా అని మేము అనుకుంటున్నాము.
అప్పుడు మా టైం ఉంటది, అప్పుడు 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 ఏమున్నా మా టైం ఉంటది మా దగ్గర. అప్పుడు ఎట్లుంటది రా భయ్, ఎవ్వరి దానికి మొత్తం మీతోనే మనం అట్లా ఎవ్వరికి తీసుకోం. తర్వాత ఇప్పుడు ఏమున్నా బి మాకే తెలుస్తుంది ఎంత కష్టం అవుతుంది ఏమదని. ఏమున్నా బి మేమే చూసుకుంటున్నాం, ఎవరు చెప్పుకుంటలేం బయటికి. ఏంటంటే వీళ్ళు ముంగట్టురు అనుకో, ముంగట తీసుకోమని నా ప్లాన్. ఎందుకంటే వాళ్ళు రాకపోతే మనం ఏం చేస్తాం, కొంతనైతే కాని పని. సో గాయస్ వీడియో అయితే చూసిరు కదా, వస్తామని చెప్పేసి వీడైతే మాట్లాడుతుండు. ఇంకోటి బి రేపు వచ్చేటోడు ఉండు. ఇక నలుగురు ఐదు మందిని కలిసి ఫిక్స్ ఉన్నాం అనుకోరి, వేరే వాళ్ళకి ఎవరికి తీసుకోము వస్తామంటే బి. ఇక వీలైతే బి ఇప్పుడు మీకైతే ఏం బాధ లేవు కదా తర్వాత మళ్ళా అన్న నాకు అట్లా ఇట్లా అని చెప్పారు అనుకో, పరేషాన్ అయిపోతాం మనం ముంగడికి పోయినాక.
మాకేం లేవా
అందు గురించి అంటున్నా
అదే ఇప్పుడు మనము చేద్దాం, కష్టపడదాం. కష్టపడి ఒకవేళ సక్సెస్ అయితే అందరు వస్తారు. అప్పుడు మనం ఎవరికి తీసుకోము, ఎందుకంటే ఇప్పుడు నుంచి కష్టపడితేనే అప్పటిదాకా మా దగ్గర ఉంటారు, లేకపోతే మీ ఇష్టం అది ఇక లైట్
లైట్ లైట్ ఎవ్వరికి తీసుకోము, ఇంకిద్దరు లేకపోతే ఒక్కరు అంతే, అంతకు మించి ఎవరికి తీసుకోము.
అంతే. అది కూడా అది కూడా ఇంట్రెస్ట్ ఉన్నోడే.
సరేనా గాయస్? చెప్పినా కదా పార్ట్ వన్ లో అయితే కొంతమంది వస్తలేరని చెప్పేసి, ఇక మనోడైతే తమ్ముడు గాడు వచ్చిండు, మాట్లాడినాం, క్లియర్ అయిపోయింది. ఇక వీడియోలు అయితే మంచి మంచి తీసుకొని మేము ముంగడికి వస్తాం. ఇక వీడియో చూసినాక లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి.
సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తే మాకు మోటివేషన్గా అవుతుంది అనమాట. సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? బాయ్.